G NEWS, ఇది ప్రజా వేదిక. G NEWS ప్రేక్షకులకు నమస్తే. నేను స్వప్న, జర్నలిస్ట్. సో వాట్సాప్లో వచ్చిందండి ఈ వార్త. అసలు అది చదవాలనుకుంటున్నాను. నిజంగా గతంలో కూడా నాకు ఎవరో ఒక వార్త పంపించారు, దాన్ని కూడా చదివాను. అది మీకు అందరికీ తెలుసు. గడ్డం కేశవమూర్తి గారు వరంగల్ వాయిస్ నుంచి ఒక వార్త పంపించారు, సో ఇళ్ల స్థలాల గురించి అని. సో ఇక్కడ దీని గురించి కూడా ఇక్కడ కూడా వరంగల్లో ఇళ్ల స్థలాల కోసం అని చెప్పేసి అని వార్త నాకు వాట్సాప్లో ఒక బ్రదర్ పంపించారు. ఆ వార్తను కూడా చదవాలనుకుంటున్నాను. నివాస స్థలాలపై మన వరంగల్ జిల్లా నాయకులకు పట్టింపు ఉండదు, కానీ పదవులు కావాలి. వాటిని అడ్డం పెట్టుకొని డబ్బులు సంపాదించాలన్నదే వారి లక్ష్యం. ఎవరన్ని అనుకున్నా సరే వారనుకున్నదే చేస్తారు. లేదంటే కన్నెర్ర చేసి వారి స్పూనిస్ట్ల చేత మాటలతో ఎదురుదాడి చేయించడం అలవాటే కదా. అందుకే ఇతర జర్నలిస్టులు తలలు పట్టుకొని కిమ్మనకుండా కూర్చుంటున్నారు. పోనీ వారికి జర్నలిస్టుల కోసం పనిచేయడం ఇబ్బందిగా ఉంటే పదవులను వదిలేసి కొత్త వారిని నియమించి వారు జర్నలిస్టులకు ఉపయోగపడే సలహాలు సూచనలు ఇస్తారా అంటే ససేమీరా ఆ పని చెయ్యరు. స్థలాలకు సంబంధించిన కొన్ని విషయాలు మీ ముందు ఉంచదలుచుకున్నాం. మిత్రులారా, ఎన్నో ఏళ్లుగా ఇంటి స్థలాల కోసం సోదర జర్నలిస్ట్ మిత్రులు కళ్ళు కాయలు కాయంగా ఎదురు చూస్తూనే ఉన్నారు. కానీ స్థలాలు అందని ద్రాక్షాల్లా మిగిలిపోతున్నాయి. దీనంతటికీ కారణం స్థలాల ఆశలు చూపించి పబ్బం గడుపుకునే నాయకులది కాదంటారా చెప్పండి? ఎందుకంటే తెరాస ప్రభుత్వ హయాంలోనే స్థలాలు రేపొచ్చో మాపొచ్చో అని ఆశలు పెట్టి భ్రమలో ముంచెత్తిన నాయకులు పదేళ్ల తర్వాత ప్రభుత్వం మారినా కూడా మన నాయకుల వైఖరి మారడం లేదు. ఎందుకంటే ఇక్కడ ప్రధానంగా రెండు సొసైటీలు ఉన్నాయి. మరొకటి సిక్స్ మెన్ కమిటీ, దానితో మూడు ఉన్నట్లు లెక్క. ఈ మూడింటిలో ఒక్క సొసైటీ తప్ప ఇతర రెండింటిలోనూ నాయకత్వం వహిస్తున్న నాయకులు పట్టించుకోవడం లేదన్నది జగమెరిగిన సత్యం. ఎంతసేపు ఆ సొసైటీతో పాటు తమకు పర్మిషన్ ఇవ్వాలని, లేదంటే దాన్ని అడ్డుకోవాలని ఓ సొసైటీ ఎత్తులు వేస్తే ఇక ఏ సొసైటీలో సభ్యత్వం లేని వారు స్థలాల కోసం ఏర్పడిన కమిటీలోని కొందరు అందరికీ ఒకేసారి స్థలాలు కేటాయించాలని ఎవరికి వారు పట్టుపడుతున్నారు. దీంతో సమస్య నీరుగారిపోతున్నది.
ప్రజాప్రతినిధులకు తలనొప్పిగా మారి స్థలాల విషయాలు పట్టించుకోవడం లేదన్న ఆరోపణలు ఉన్నాయి. ఇక ఈ మధ్య కాలంలో జరిగిన విషయాలు తెలిస్తే జర్నలిస్టులకు మైండ్ బ్లాక్ అవ్వాల్సిందే. ఇటీవల స్థానిక ఎమ్మెల్యే అందరికీ స్థలాలు ఇప్పించే బాధ్యత తనదంటూ మన నాయకులకు తేల్చి చెప్పినట్లు తెలిసింది. రెండు సొసైటీలతో పాటు సొసైటీలో సభ్యత్వం లేని వారికి సైతం స్థలాలు ఇప్పించే బాధ్యత తన మీద వేసుకొని మన నాయకులను రెండు సొసైటీలకు చెందిన ఇద్దరు ఇద్దరు సభ్యులు సిక్స్ మెన్ కమిటీ నుండి ఇద్దరిని హైదరాబాద్లో రెవెన్యూ మంత్రిని కలవడానికి ఆహ్వానించినట్లు తెలిసింది. కానీ మన నాయకులు వెళ్ళడానికి సాహసించలేదు. అంతేకాదు, మీడియా అకాడమీ చైర్మన్ ఇటీవల వచ్చిన సందర్భంగా మన వాళ్ళు కలిసినప్పుడు స్థలం విషయం మంత్రితో చర్చించేందుకు ఒక తేదీన కేటాయించి హైదరాబాద్కు రమ్మని కోరారు. రోజంతా తను ఎదురు చూసినా మన నాయకులు పట్టించుకోలేదు, హైదరాబాద్ వెళ్ళలేదు. అంటే మన జర్నలిస్టుల ఇళ్ల స్థలాలపై నాయకులకు ఎలాంటి పట్టింపు ఉందో ఆలోచించండి. మరి ఇలాంటి నాయకులు మనకి అవసరమా? ఒక్కసారి ఆలోచించండి. మంత్రులు, ముఖ్యమంత్రి తదితరులు ఎవరు వచ్చినా ఓ మెమరాండం తయారు చేసి వారి చేతుల్లో పెట్టి ఫోటోలకి ఫోజులు ఇవ్వడం, దాన్ని Social Media లో పెట్టడం తప్ప ఇప్పటి వరకు ఏమన్నా ఒరగబెట్టారా చెప్పండి? ఇల్లు లేని నిరుపేదలు ఈ వృత్తిని నమ్ముకొని కొన్నేళ్లుగా కిరాయి కొంపల్లో ఉంటూ దయనీయమైన పరిస్థితుల్లో కొట్టుమిట్టాడుతున్నారు. కిరాయికి ఉన్న ఇళ్లల్లో జర్నలిస్టులు లేదా వారి కుటుంబ సభ్యులు చనిపోతే కూడా యజమానులు ఇళ్లకు శవాన్ని తీసుకురాని అనే దుర్భర పరిస్థితులు ఎదుర్కొంటున్నారు. నిజంగా కిరాయి కొంపలలో, కొంపల్లో అనకూడదు, మళ్ళీ కిరాయి వాళ్ళకి పాపం ఫీల్ అవుతారు కావచ్చు. కిరాయి ఇళ్లల్లో నిజంగా ఎవరెవరు ఎంతెంత ఇబ్బంది పడుతున్నారు అసలు. అసలు కిరాయి కట్టుకోలేక, పిల్లల్ని స్కూల్లో చదివించుకోలేక, జర్నలిస్ట్ వాళ్ళకి సగం ఫీజు రాయితీ ఉంది విద్యార్థులకి అనేసి అని అంటారు. సో ఎక్కడిస్తున్నారు అసలు? కొన్ని కొన్ని స్కూల్లో అయితే మీకు జర్నలిస్ట్ అని చెప్పేసి అని అమౌంట్ తగ్గించాలా లేదంటే మంచి విద్య కావాలా అని చెప్పేసి ప్రశ్నలు అడుగుతున్నారు. ఏం చెప్తారు ఇంకా? మంచి విద్య కావాలని ప్రతి ఒక్క తల్లిదండ్రులు కోరుకుంటారు కదా. ఇలాంటి ప్రశ్నలు వస్తున్నాయి స్కూళ్ళలో పిల్లల్ని వేసుకుందామంటే. అంటే గవర్నమెంట్ స్కూల్కి వెళ్తేనేమో ఫెసిలిటీస్ సరిగ్గా ఉండవు, సో బాత్రూమ్స్ సరిగ్గా క్లీన్ చేయరు, టీచర్స్ సరిగ్గా, అంటే చదివిన వాళ్ళు ఉంటారు పాపం, చదివి బాగా పిల్లలకి చెప్పే వాళ్ళు కూడా ఉంటారు ఉపాధ్యాయులు. ప్రతి వీడియోలో నేను ఇదే చెప్తున్నా, ఏం చెప్తున్నా ఇదే చెప్తున్నా, ఇవే ఉన్నాయి సమస్యలు. ఈ సమస్యలు ఎప్పటికీ కూడా సార్ట్ అవుట్ అవ్వవు. సో మనం అనుకోవడం, వినడం, వదిలేయడం అంతే.
సో స్కూల్లో పిల్లలకి విద్య సరిగ్గా లేక, గవర్నమెంట్ స్కూళ్ళల్లో కొన్ని స్కూళ్ళల్లో సరిగ్గా చెప్పక, ప్రైవేట్లో జాయిన్ చేయించుకుంటే ఆ స్కూల్ ఫీజులు కట్టుకోలేక, ఇంటి రెంట్లు కట్టుకోలేక, నిజంగా మేము ఇప్పుడున్న ఇంట్లో అయితే నిజంగా అసలు ఆ డ్రైనేజ్ అయితే సరిగ్గా నిజంగా బీభత్సం. అసలు మనకి ఈ వరదలు ఎలా పొంగుతున్నాయో, వరదలు ఎలా వస్తున్నాయో ఆ డ్రైనేజ్ అలా పోతూ ఉంటదన్నమాట. సో ఇక్కడ కాదని చెప్పి మళ్ళీ వేరే దగ్గరికి వెళ్ళాలనేసి అంటే జర్నలిస్టులు అంటే ముందు ఇల్లు ఇవ్వడానికే ముందుకు రారు అసలు. సో ఇలాంటి సమస్యలు. పాపం మొన్న తమ్ముడు కూడా యోగి, ఆ అక్కడున్న పెద్దవాళ్ళందరూ కూడా కొందరు సీనియర్ జర్నలిస్ట్ బ్రదర్స్ మాట్లాడిన మాటలు ఏంటంటే ఇల్లు లేవు అనేసి అని అంటున్నారు. మరి ఏ మాత్రం కష్టపడుతున్నారు ఉన్న సీనియర్ జర్నలిస్టులు? ఎవరు ఎంత కష్టపడుతున్నారు ఇళ్ల స్థలాల కోసం కానీ ఇళ్ల కోసం కానీ? ఉన్నవాళ్ళు ఆర్థికంగా మంచిగానే ఉన్నారు, వాళ్ళకి సొంత ఇల్లులు ఉన్నాయి, వాళ్ళకేం పట్టట్లేదు. మరి అద్దెళ్లలో ఉన్నవాళ్ళు, పిల్లల స్కూల్ ఫీజులు కట్టుకోవాల్సిన వాళ్ళు, ఇంట్లో అసలు కనీసం పచ్చడి మెతుకులు వేసుకుని తిందామంటే కూడా సరిగ్గా ఉండదు. కానీ ఒక జర్నలిస్ట్ అనే వాళ్ళు బయటికి వెళ్ళేటప్పుడు పాపం మంచి బట్టలు వేసుకుని కనిపిస్తాం, కానీ ఇంటికి వస్తే పప్పు డబ్బాలు ఉప్పు డబ్బాలు చూస్తే ఏమీ ఉండదు అందులో. ఇవి జీవితాలు, కొందరు జర్నలిస్టుల జీవితాలు. మొన్న ఒక బ్రదర్ మాట్లాడారు, నిజంగా ఒక సీనియర్ జర్నలిస్ట్, ఆయనకు చేతులెత్తి దండం పెట్టాలి అసలు. అంటే ఇల్లులు మీరు ఇవ్వకపోతే ఏంటి, మా ప్రెస్ క్లబ్ ఉంది, ఇక్కడ మేము చనిపోయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో మేము ఇక్కడ పెట్టుకుంటాము, ఇక్కడ నుంచే డైరెక్ట్ శ్మశానానికి పంపిస్తాము అని చెప్పేసి అని విశాల హృదయంతో అన్నారు. ఆ అన్నని నిజంగా నేను గౌరవిస్తున్నా, కానీ అలా ఎందుకు గవర్నమెంట్ నుంచి మనకు వచ్చే హక్కు ఏదైతే ఉందో దాన్ని ఇప్పించకుండా ప్రెస్ క్లబ్ని చనిపోయిన తర్వాత తీసుకొచ్చి పెడుతున్నామని చెప్పేసి అని గొప్పలు చెప్పుకోవడం దేనికి? ఏదో చేశాము అని చెప్పేసి అని, అదేదో చేయడం, ఇల్లు ఎప్పుడు వస్తుంది అని చెప్పేసి అని నాయకుల్ని అడిగేసి ఎందుకు రావట్లేదు అని చెప్పేసి అని, నిజంగా ఎంతమంది ఉన్నారు ప్రెస్ క్లబ్ లో అని చెప్పేసి అని ఆ దొంగలు ఎవరైతే ఉన్నారో కొందరు, ఆ దొంగలందరినీ ఏరి పడేస్తే ఈ రోజు నిజంగా న్యాయంగా నికార్సైనటువంటి జర్నలిస్ట్ ఎవరో వాళ్ళకి ఇల్లు వచ్చేవి కావా? ఎందుకు ఇంత డిలే అవుతుంది? హైదరాబాద్ లో కూడా Revanth reddy గారు ఇల్లు ఇచ్చారు జర్నలిస్టులకి. మరి అందులో ఎంతమంది నికార్సైన జర్నలిస్టులు ఉన్నారో, ఎంతమంది కొంతమంది దొంగలు ఉన్నారో నాకైతే తెలియదు. కానీ మరి హైదరాబాద్ లో ఉన్న వాళ్ళే జర్నలిస్టులా, వరంగల్లో ఉన్న వాళ్ళందరూ డమ్మీలా? మరి ఇప్పటిదాకా రాకపోవడానికి గల కారణం ఏంటి అసలు? ఎందుకు నాయకులు ముందు పడట్లేదు? ఎందుకు యూనియన్ వాళ్ళు ముందు పడట్లేదు? ఏమో మరి. ఇలాంటి పరిస్థితుల్లోనున్న మన నాయకులకు కనికరం పుట్టడం లేదంటే పరిస్థితి అర్థం చేసుకోవచ్చు. ఇంకా ఎంత కాలం దాటేసే ధోరణిని అవలంబిస్తారు? ఇప్పటికైనా నాయకులు పట్టింపులకు పోకుండా జర్నలిస్టులకు స్థలాలు ఇప్పించేందుకు కంకణ బద్దులై ముందుకు సాగండి. లేదంటే మీరే స్వచ్ఛందంగా పదవుల నుండి పక్కకు తప్పుకొని ఉత్సాహవంతులకు పదవులు కట్టబెట్టి మీ సలహాలు సూచనలు ఇచ్చి ముందుకు నడిపించి స్థలాలు సాధించే దిశగా ప్రయత్నాలు కొనసాగించాలని జర్నలిస్టులు డిమాండ్ చేస్తున్నారు.
ఏమో ఇక్కడ జర్నలిస్టులు డిమాండ్ చేస్తున్నారంటే ఎవరు డిమాండ్ చేస్తున్నారో ఏం చేస్తున్నారో నాకైతే తెలియదు. ప్రతి ఒక్క అన్న నాతో, అన్న తమ్ముడు, వయసులో పెద్దవాళ్ళైతే అన్న, వయసులో తక్కువ తక్కువ వయసు వాళ్ళైతే తమ్ముడు. సో ఫోన్ చేసినప్పుడల్లా నాకు అదే అంటారు, ఎవరికి యూనిటీ లేదు, ఐక్యత లేదు అని చెప్పేసి అని. ఆ వాళ్ళ దాంట్లో వాళ్ళకే. నేను మొన్న గడ్డం కేశవమూర్తి బ్రదర్ని కూడా నేను చెప్పాను, నేను వరంగల్ వాయిస్ తరపున తర్వాత, బ్రదర్ మీరు ఒక న్యూస్ వేశారు కదా, మళ్ళీ ఏంటి దాని నుంచి ఇంకా మళ్ళీ ఏం మాట్లాడదంటే చేస్తానన్నారు వాళ్ళు, వాళ్ళకి కొంత టైం ఇవ్వాలి కదా అని చెప్పేసి అని అన్నారు. మరి నేను చదివి కూడా నాకు తెలిసి వన్ మంత్ అవుతుందో ఎంత అవుతుందో టైం అయితే తెలియదు, కానీ ఎందుకు అందరు సైలెంట్ గా ఎందుకున్నారు అసలు? ఈ ఇళ్ల స్థలాల గురించి మొన్న యోగి బ్రదర్ కూడా చనిపోయారు కదా, మరి దాన్ని కూడా ఇనిషియేటివ్ గా తీసుకొని ముందుకు ఎందుకు వెళ్ళట్లేదు? మరి ఇల్లు కావాలి నిజంగా, జర్నలిస్టులు చాలా మంది ఎన్నో సంవత్సరాల నుంచి కష్టపడే వాళ్ళు ఉన్నారు అని చెప్పేసి అని వాళ్ళకు ఒక ఇల్లు ఉంటే సో కొంత ఏ డబ్బులు రాకపోయినా, ఇప్పుడు మన చెప్పాను కదా ఎస్హెచ్ఓలో సత్యనారాయణ సిఐ గారు నలుగురు రిపోర్టర్ని, దొంగ రిపోర్టర్ని పట్టుకున్నారంట, డబ్బులు వసూలు చేస్తున్నారంట. సో ఉన్నారు దొంగలు, ఇలాంటి వాళ్ళు ఉన్నారు కదా, అలాంటి దొంగల్ని కాకుండా జెన్యున్ గా వర్క్ చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని గుర్తించి ఆ పేర్లన్నీ రాసుకొని వెళ్ళమన్నప్పుడు ఎవరెవరైతే నిజంగా వర్క్ చేస్తున్నారో వాళ్ళందరినీ తీసుకెళ్ళిస్తే ఇప్పటికల్లా ఇల్లులు రాకుండా ఉండేవి అసలు. హైదరాబాద్ లో నిన్న అనౌన్స్ చేశారు కదా ముఖ్యమంత్రి, మరి ఈ ఈ వరంగల్కే ఎందుకు అంతగా అంత ఇదైంది అసలు? వరంగల్లో ఎవరు లేరా అసలు? వరంగల్లో వార్తలు రాయట్లేదా? వరంగల్లో అసలు జర్నలిస్టులే లేరా? ఎంతసేపు యూనియన్స్, ఎంతసేపు సీనియర్స్, ఎంతసేపు మేము అది చేసాము, మేము ఇది చేసాము, ఈ చనిపోయిన వాళ్ళని మా దగ్గర ప్రెస్ క్లబ్ లో పెట్టుకుంటున్నాము, ఇక్కడి నుంచి మేము డైరెక్ట్ శ్మశాన వాటికే తీసుకెళ్తున్నాము అని చెప్పేసి అని మీకు మీరు డబ్బాలు కొట్టుకోవడం తప్ప ఏం చేశారు నిజంగా? ఎంతమంది ప్రయత్నిస్తున్నారు జర్నలిస్టులకి స్థలాలు రావాలని, జర్నలిస్టులకి ఇల్లులు రావాలని? అసలు ప్రెస్ క్లబ్ లో ఎంతమంది జెన్యూన్ పర్సన్స్ ఉన్నారు? ఉన్నారు కావచ్చు, నిజంగా జెన్యున్ గా ఉన్న వాళ్ళు ఉన్నారు కావచ్చు, కానీ దొంగలు ఎంతమంది ఉన్నారు? ఎందుకు బయటికి రావట్లేదు? ఎందుకు స్థలాలు రావట్లేదు? ముఖ్యమైన వాళ్ళు మెయిన్ స్ట్రీమ్ లో పనిచేసే వాళ్ళే జర్నలిస్టులు, అన్యాయానికి గురైన వాళ్ళు, సో ఎక్కడ శాలరీ సరిగ్గా రాకుండా బయటకు వచ్చిన వాళ్ళు, అక్రిడేషన్స్ లేని వాళ్ళు, వీళ్ళెవరూ జర్నలిస్టులు కాదు. డబ్బులు బాగా బయట తిరిగేసి ఆ పొలిటీషియన్ దగ్గర ఈ పొలిటీషియన్ దగ్గర మైకులు పెట్టేసి కొందరు డబ్బులు వసూలు చేసే వాళ్ళు జర్నలిస్టులు. వాళ్ళకే ప్రెస్ క్లబ్లో మెంబర్షిప్స్ ఉంటాయి, యూనియన్లో సభ్యత్వం ఉంటుంది, ప్రెస్ క్లబ్లో మెంబర్షిప్ ఉంటుంది. ఇప్పటికైనా నిజంగా నిజంగా అసలు ఏం జరుగుతుందో కూడా అర్థం అవ్వట్లేదు. అసలు ఎందుకు ఇనిషియేటివ్ తీసుకొని ముందుకు ఎందుకు కదలట్లేదో అర్థం కావట్లేదు. ఒక మనిషి ప్రాణాలు పోయినా కూడా ఎవరికి పట్టట్లేదు, మనిషికి విలువ లేదు, ప్రాణం పోయినా కూడా ఒక మానవత్వం లేదు, ఏమీ లేదు. కేవలం వాళ్ళ పేరు చెప్పుకుంటూ వాళ్ళు ఇది వాళ్ళు ఇది వాళ్ళు ఇది వీళ్ళు ఇది అని చెప్పేసి అని నాలుగు మాటలు ఓ కెమెరాల ముందట చెప్పేయడం, తర్వాత చల్లబడడం, ఇంతే. నిజంగా నేను ఏం మాట్లాడానో అవి కరెక్టో కాదో దయచేసి బ్రదర్స్, జెన్యున్గా కామెంట్ పెట్టేవాళ్ళు ఓకే, కొంతమంది వస్తూ ఉంటారు కదా దొంగగా అప్పటికప్పుడే నిమిషాలలో ఐడీలు ఓపెన్ చేసుకొని వస్తారు కదా, తిట్టే వాళ్ళు ఉన్నా కానీ నేను మాట్లాడింది నిజమే అనుకున్నా కానీ మీకేమనిపించినా కానీ దయచేసి కామెంట్ చేసి చెప్పండి. స్వప్న మరి లేకపోతే తిన్న వరక్క మాట్లాడుతుంది అన్నీ అని అనుకుంటున్నారా? నిజంగా ప్రెస్ క్లబ్లో మన యూనియన్లో అయితే ఏంటి, ప్రెస్ క్లబ్ ప్రెస్ క్లబ్లో అయితే ఏంటి, ఏం అన్యాయం జరగట్లేదు, అన్ని బట్టగాల్చి మీదేస్తున్నాం అని చెప్పేసి అని ఇంతకుముందు ఎవరు అన్నారు కదా, అలాగే బట్టగాల్చి మీదేస్తున్నానా? నిజంగా అసలు ఐక్యత ఉందా? ఎందుకు మరి ఈ వార్త నాకు వాట్సాప్లో ఒక బ్రదర్ ఎందుకు పంపించారు? నిజంగా ఇంత నేనైతే రాయలేదు, నేను రాస్తే నేను ఒప్పుకుంటాను, నేనే రాసాను ఈ వార్త అని చెప్పేసి అని. ఈ వార్త ఒక బ్రదర్ ప్రెస్ క్లబ్లో మెంబర్గా ఉన్నటువంటి బ్రదరే నాకెందుకు పంపించారు ఈ వార్త? నిజంగా ఒకవేళ ఇలాంటిది ఏమి జరగకపోతే గనక మీరు ఏమన్నా అనుకోండి, ప్రెస్ క్లబ్ మీద ఏంటి న్యూస్లు అన్ని వార్తలు చదువుతుంది స్వప్న అని చెప్పేసి అని ఇంతకుముందు వరంగల్ వాయిస్లో గడ్డం కేశవమూర్తి బ్రదర్ రాసింది చదివాను, ఇప్పుడు ఒక బ్రదర్ వాట్సాప్లో పంపించింది చదువుతున్నాను. మీరు నన్ను ఏమనుకున్నా పర్వాలేదు, నాకు ప్రెస్ క్లబ్లో మెంబర్షిప్ ఇవ్వకపోయినా పర్లేదు, యూనియన్లో ఐజేఈలో ఉంది నాకు, నేను కాదని చెప్పట్లేదు. మీరు ఇస్తేనే కాదు, నాకు యూనివర్సిటీ నుంచి సర్టిఫికేటే ఉంది, మీరు ఇస్తేనే నేను జర్నలిస్ట్గా. ఇప్పుడు ఫర్ ఫర్ ఎగ్జాంపుల్ సీఎం అన్నారు కదా, ట్యూబ్లు అన్నీ వస్తున్నాయి, మాట్లాడుతున్నాయి, చేస్తున్నాయి అని చెప్పేసి అని ఏదేదో మాట్లాడేశారు కదా సీఎం. అదే నేను చెప్తున్నాను, నోరుంది కదా అని ఏది పడితే అది మాట్లాడేస్తే డిఫమేషన్ కూడా ఉంటుంది అని చెప్పేసి అని. సో CM Revanth Reddy గారు ఏమైతే మాట్లాడారో తర్వాత యూట్యూబ్ వాళ్ళు తలుచుకుంటే కనుక మరి వచ్చే ఎన్నికల్లో ఏం జరుగుతుంది అనేది భగవంతుడికి ఎరుగు. సో నేను ఇప్పుడు అది అది దాని గురించి మాట్లాడట్లేదు. ఇప్పుడు నేను మాట్లాడేది ఏంటంటే స్వప్న ఏదో ఏదో వాగుతుంది, ఏందేందో కాంట్రవర్సీ చేస్తుంది, ఎందుకో ఆ కేసు మొన్న అంతకుముందు ఏదో కేసు పట్టుకుంది. నేను ఏది పట్టుకున్నా జెన్యున్గా ఉంటేనే పట్టుకుంటాను, జెన్యున్గా లేకపోతే దేని జోలికి వెళ్ళను. That is my character. So ఇక్కడ కూడా నాకు వాట్సాప్లో వచ్చింది ఒక బ్రదర్, ప్రెస్ క్లబ్లో మెంబర్గా ఉన్నటువంటి ఒక బ్రదరే నాకు పంపించారు. ఎవ్వరికి ఏ బ్రదర్కి నాకు పరిచయం ఉన్న వాళ్ళకి ఫోన్ చేసినా ఇదే మాటలు, ఇవే మాటలు. సో వాళ్ళలో వాళ్ళకి ఐక్యత లేదు, వాళ్ళు వాళ్ళే ఇది చేస్తున్నారు, సో వాళ్ళెంత వీళ్ళెంత అని చెప్పేసి అనే నిజంగా జెన్యూన్గా ఏరితే కనుక ఎంతమంది జర్నలిస్టులు ఉన్నారు జెన్యూన్గా? అవి ఏరరు మీరు. ఎందుకంటే మీరు ఒకరిని వేసుకో, నేను ఒకరిని వేసుకుంటా, నువ్వు ఒకరిని వేసుకో, నేను ఒకరిని వేసుకుంటా అని చెప్పేసి అనే చిట్టా అంతా ఒక ఐదు వందల మందిలో ఎంతమందినో ఫిలప్ చేసుకున్నారంట. మరి అందులో నిజంగా తీస్తే ఎంతమంది ఉంటారు? నిజంగా Revanth Reddy అన్నట్లు కొంతమంది వస్తున్నారు. ఇప్పుడు ఈరోజు సత్యనారాయణ గారు ఎవరైతే సిఐ పట్టుకున్నారో నలుగురు రిపోర్టర్లు, ఇలాంటి దొంగలు ఉన్నారు వసూళ్ళకి మాత్రమే పాలు పడ్డం కోసం అని చెప్పేసి అని. అలాంటి దొంగ జర్నలిస్టులు ప్రెస్ క్లబ్లో మెంబర్స్ మెంబర్స్గా కొందరు ఉండి ఉండొచ్చు. మరి ఉండకపోతే జెన్యున్గా ఇంతమంది ఉన్నారు, ఇన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారని ఎందుకు అవన్నీ పేర్లన్నీ తీసుకెళ్లి ఎందుకు ముందు పెట్టట్లేదు? అధికారుల ముందట ఎందుకు పెట్టట్లేదు? ఎందుకు పెట్టట్లేదు అంటే అది మీకే తెలియాలి. లోగుట్టు పెర్మాల కెరక అన్నట్టు మీకే తెలియాలి అది.
మాకైతే తెలియదు మరి, ఎవరికి ఫోన్ చేసినా కానీ వాళ్ళకి ఐక్యత లేదు. సో నిజంగా అందులో కొందరు దొంగలు ఉన్నారు. అందులో ఇంత ముందు బ్రదర్స్ కూడా నాకు చెప్పారు, అమ్మ వీళ్ళు వాళ్ళని వేసుకుంటారు, వాళ్ళని వేసుకుంటారు, వీళ్ళని వేసుకుంటారు, వాళ్ళు వాళ్ళు. ఇక నేను ఆ మాట నేను మాట్లాడొద్దు, నిజంగా నా సంస్కారం నా చదువు అడ్డొస్తుంది కాబట్టి నేను మాట్లాడట్లేదు. ఆ బ్రదర్ ఏమన్నాడంటే ఇక ఆ మాట ఇప్పుడు మాట్లాడితే అది పెద్ద కాంట్రవర్సీ అయిపోతుంది, మళ్ళీ అది పెద్ద వైరల్ అయిపోతుంది, అసలు స్వప్న ఈ మాట మాట్లాడింది ఏంటి అని అలా కూడా అన్నారు ఆ బ్రదరు. అంటే ఎవరెవరు ఎవరెవరికి ఇచ్చుకున్నారో ఆ ప్రెస్ క్లబ్లో మెంబర్షిప్గా, జెన్యూన్గా ఉన్న వాళ్ళకి మాత్రమే న్యాయం చేయడానికి ప్రయత్నించండి, లేదు అంటే కనుక దాని తర్వాత కాన్సిక్వెన్సెస్ ఏమొస్తాయో వాటిని తప్పకుండా బేర్ చేయాల్సి వస్తుంది. ఆ పరిణామాలు తర్వాత ఎవరైనా భరించాల్సి వస్తుంది. ఎందుకంటే ఎప్పటికైనా ఈ రోజు కాకపోయినా తర్వాత అయినా నిజమే గెలుస్తుంది. ఎప్పుడైతే మనం దొంగ దొంగ పర్సన్స్ వేసుకొని, దొంగ రిపోర్టర్స్ వేసుకొని, దొంగ ప్రెస్ క్లబ్లో మెంబర్షిప్గా ఇచ్చిన వాళ్ళని, దొంగ అక్రిడేషన్స్ ఇచ్చి మెయింటైన్ చేసే వాళ్ళని ఎప్పటికైనా బయటపడతారు, ఎప్పటికైనా బయటపడతారు. వాళ్ళు చేసిందంతా కూడా వాళ్ళకు ఉన్నటువంటి మంచి పేరు కాస్త రోడ్డు మీదకి వచ్చి ఇదైపోతుంది. సో ఎన్ని ఎన్ని రోజులు దాచిపెట్టలేం కదా, చెడుని ఎన్ని రోజులు దాచిపెట్టలేం కదా. మంచి ఎప్పటికైనా గెలుస్తుంది, చెడు ఎప్పటికైనా ఓడిపోవాల్సిందే. అదే కదా ధర్మో రక్షితి రక్షిత అని చెప్పేసి అని. సో నిజంగా ప్రెస్ క్లబ్లో ఏమి జరగట్లేదు, ఐక్యత అందరి మధ్యలో ఉంది, స్వప్న ఫాల్స్ అంత ఫాల్స్ న్యూస్ చెప్తుంది అనుకుంటే కనుక దయచేసి బ్రదర్స్ నాకు కామెంట్ చేసి చెప్పండి, ఇది కరెక్ట్ కాదు, నువ్వు చెప్పింది కరెక్ట్ కాదు, అందరూ బాగానే ఉన్నారు, ఇల్లులు కూడా అన్ని మొత్తం ఇంకా రేపో మాపో ఇప్పుడు హైదరాబాద్లో అయిపోయింది, రేపో మాపో వరంగల్కి కూడా ఇచ్చేస్తున్నారు, ఏం మాట్లాడుతున్నావు మైక్ ఉంది కదా అని చెప్పేసి అని, ఛానల్ పెట్టుకున్నావు ఏం మాట్లాడుతున్నావు అని చెప్పేసి అని నన్ను ఎన్ని తిట్టినా నేనేమి ఫీల్ కాను. ఎందుకంటే గతంలో చేసిన ఆ కేసు సక్కు రూపావతి కేసులో ఎంతో గలీజ్గా కామెంట్స్ పెడతానే ఒక్క కామెంట్ కూడా డిలీట్ చేయలేదు. పెట్టినోడికి లేని ఇది నేనెందుకు డిలీట్ చేస్తాను? నేను తప్పు చేస్తే డిలీట్ చేసుకుంటాను, లేదంటే మెసేజ్ బాక్స్ ఆఫ్ ఆఫ్ చేసుకుంటాను. కామెంట్ పెట్టినోడికే సిగ్గు లేకుండా ఒక అమ్మకి అయ్యకి పుట్టినట్టు కాకుండా కామెంట్స్ పెడుతూ ఉంటే నేను ఎందుకు డిలీట్ చేసుకుంటాను? డిలీట్ చెయ్య నేను. సో ఇది నిజంగా కనుక వరంగల్లో నికార్స్ అనేటువంటి జర్నలిస్టులు ఉన్నారు, అన్యాయంగా ఎవరిని కూడా మేము ప్రెస్ క్లబ్లో పెట్టలేదు అని చెప్పేసి అని ఉంటే కనుక కామెంట్ చేసి చెప్పండి. డెఫినెట్లీ ఇప్పుడు ప్రెస్ క్లబ్లో ఎవరైతే ఉన్నారో ఈ రెండు మూడు రోజులలో డెఫినెట్లీ ఇంటర్వ్యూస్ తీసుకోవడానికి వస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. చూస్తూనే ఉండండి G NEWS Ganga Pravaham. న్యాయం వైపు నిలబడే గలం Ganga Pravaham. For latest updates subscribe to G News. ఇది ప్రజా వేదిక.